గుండాల మండల కేంద్రంలో ఆర్యవైశ్య సంఘం వాసవి క్లబ్ గుండాల ఆధ్వర్యంలో శనివారం జర్నలిస్టు డేని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు తౌడిశెట్టి నాగరాజు మాట్లాడుతూ, జర్నలిజం ఇది ఒక జ్వలించే ద్వీపం. అజ్ఞానం అనే అంధకారాన్ని చీల్చి సత్యం అనే వెలుగుని తెచ్చే ఒక ద్వీపం. ఈ ద్వీపాన్ని ఎవరో చూడాలని, ఎవరో ఆర్పేయాలని, ఎవరో ఊదేయాలని ప్రయత్నిస్తారు. కానీ మన కర్తవ్యం ఏమిటి? ఆ ద్వీపాన్ని రక్షించుకోవడం. ఎంత గాయాలు వీచినా, ఎంత చీకట్లు చుట్టుముట్టినా అది మాత్రం ఆరకూడదు. మన కలం ఎప్పుడు న్యాయంతో, నిష్పక్షపాతంతో నిండి ఉండాలని, మన మనసు ఎప్పుడు మానవత్వంతో, కరుణతో ప్రకాశించాలని, మన ధైర్యం ఎప్పుడు శత్రువులకు భయపడకుండా సత్యానికి మార్గమే తలంగేలా ఉండాలని, మన పూర్వీకులు మనకిచ్చిన గొప్ప వారసత్వాన్ని, ఆ ధైర్యాన్ని, ఆ నిబద్ధతను మనం కాపాడుకుందాం. మన వెనక ఉన్న ప్రజల నమ్మకాన్ని, ఆశను ఎప్పుడు నిజం చేసేలా ప్రయత్నిద్దాం. మనం ఎప్పుడు మర్చిపోకూడదు, మన కలం ఒక తరాన్ని మార్చగలదు, మన హక్కు ఒక దేశం యొక్క దిశను మార్చగలదు అని సీనియర్ పాత్రికేయులు తౌడిశెట్టి నాగరాజు పేర్కొన్నారు.
డే కానీ ఉపాధ్యాయ దినోత్సవాన్ని కానీ మానాల వెంకన్న గారికి, వెంకటేశ్వర గారికి ముందు ధన్యవాదాలు. ఎందుకంటే అందరికీ మనసు ఉండదు. వారికి ఉన్నటువంటి దాంట్లో అన్నింటిలో అన్ని కార్యక్రమాలు, ఒక్క జర్నలిస్ట్ డే కాదు, గ్రామంలో ఏ సమస్య అయినా నేనున్నానని ముందుకు వస్తున్నారు. అలాంటి దానగుణం ఉండి వాళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైనా చనిపోతే ఫిజర్ బాక్స్ ఇచ్చారు. 138 బాడీలు ఈ 2.5 సంవత్సరాల్లో ఫిజర్ బాక్స్ని వితౌట్ మనీతో ఉపయోగించుకున్నారు. ముందుగా వారికి ధన్యవాదాలు. ఈ మధ్య కాలంలో రథం ఇచ్చారు మనకు.